హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఎప్పుడైనా సోషల్ మీడియాలో ఒక హ్యాష్ట్యాగ్ రాత్రికి రాత్రి ట్రెండ్ అవ్వడం చూసావా? అలాంటి ఒక హైపైన టాపిక్ని ఈరోజు మనం చర్చించబోతున్నాం. అకల్ హైతో అకడ్ హై. ఈ హ్యాష్ట్యాగ్ ఎందుకు ఇంత సందడి చేస్తోంది? దీని వెనుక ఉన్న కథ ఏమిటి? ఈ ట్రెండ్లో ఎవరెవరు పాల్గొంటున్నారు? అన్ని వివరంగా తెలుసుకుందాం. రెడీనా? Stay tuned. ఈ హ్యాష్ట్యాగ్ అకల్ హైతో అకడ్ హైక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో, ముఖ్యంగా ఎక్స్ మీద ఒక్కసారిగా వైరల్ అయ్యింది. దీని అర్థమేమిటి? సరళంగా చెప్పాలంటే, మీకు తెలివి ఉంటే ధైర్యం ఉంటుంది అని. ఈ హ్యాష్ట్యాగ్ ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇస్తుంది. మీకు జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం మిమ్మల్ని నిలబడేలా చేస్తుంది, మీకు ఆత్మవిశ్వాసం ఇస్తుంది. కానీ ఈ హ్యాష్ట్యాగ్ ఎలా మొదలైంది? దీని ఆరంభం ఎక్కడ? ఈ హ్యాష్ట్యాగ్ మొదట ఎక్స్లో ఒక యూజర్ పోస్ట్ చేసిన ఒక సరదా వీడియోతో పాపులర్ అయ్యింది. ఆ వీడియోలో ఒక యువకుడు తన జ్ఞానాన్ని ఉపయోగించి ఒక సమస్యను సైగసుగా పరిష్కరించాడు మరియు ఆ వీడియోలో ఈ హ్యాష్ట్యాగ్ని ఉపయోగించాడు. ఆ తర్వాత ఈ హ్యాష్ట్యాగ్ ఒక్కసారిగా ట్రెండ్లోకి వచ్చింది. యూజర్లు తమ సొంత కథలను, అనుభవాలను ఈ హ్యాష్ట్యాగ్తో షేర్ చేయడం మొదలుపెట్టారు. కొందరు దీన్ని హాస్యాస్పదంగా, కొందరు సీరియస్గా ఉపయోగించారు. ఈ హ్యాష్ట్యాగ్ యొక్క ప్రధాన ఆకర్షణ ఏమిటంటే, ఇది ప్రతి ఒక్కరికి సంబంధించినది. మీరు విద్యార్థి అయినా, ఉద్యోగి అయినా, లేదా ఒక వ్యాపారవేత్త అయినా జ్ఞానం మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఉదాహరణకు, ఒక విద్యార్థి తన పరీక్షలో బాగా స్కోర్ చేయడానికి తన అధ్యయనంతో సిద్ధమైనప్పుడు అతను ఆత్మవిశ్వాసంతో పరీక్ష రాస్తాడు. అదే అకల్ హైతో అకడ్ హై. ఈ హ్యాష్ట్యాగ్ యొక్క ప్రభావం ఎంత గొప్పగా ఉందంటే, ఇది కేవలం ఎక్స్తో ఆగలేదు. ఇన్స్టాగ్రామ్, టిక్టాక్, ఫేస్బుక్ అన్ని ప్లాట్ఫామ్లలో ఈ హ్యాష్ట్యాగ్ ట్రెండ్ అయింది. యూజర్లు తమ విజయాలను, సవాళ్లను మరియు జ్ఞానం ద్వారా వచ్చిన ఆత్మవిశ్వాస కథలను షేర్ చేస్తున్నారు. ఒక యువతి తన బిజినెస్ ఐడియాను ఎలా అమలు చేసిందో, ఒక వ్యక్తి తన ఇంటర్వ్యూలో ఎలా సక్సెస్ అయ్యాడో, ఇలాంటి కథలు ఈ హ్యాష్ట్యాగ్తో వైరల్ అవుతున్నాయి. ఈ ట్రెండ్లో హాస్యం కూడా ఒక భాగం. కొందరు ఈ హ్యాష్ట్యాగ్ని సరదాగా ఉపయోగిస్తూ తమ జ్ఞానాన్ని ఫన్నీగా ప్రదర్శిస్తున్నారు. ఉదాహరణకు, ఒక వీడియోలో ఒక వ్యక్తి తన గణిత జ్ఞానంతో ఒక రెస్టారెంట్ బిల్ని సెకన్లలో కాలిక్యులేట్ చేశాడు మరియు అకల్ హైతో అకడ్ హై అని చెప్పాడు. ఇలాంటి వీడియోలు ఈ హ్యాష్ట్యాగ్కి ఒక సరదా కోణాన్ని జోడించాయి. ఈ హ్యాష్ట్యాగ్ యొక్క సామాజిక ప్రభావం గురించే ఇది యువతను జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రోత్సహిస్తోంది. చాలామంది యూజర్లు తమ విద్యా అనుభవాలను, నీట్, జేఈ, యూపీఎస్సీ వంటి పరీక్షలలో తమ సక్సెస్ స్టోరీలను షేర్ చేస్తున్నారు. ఈ హ్యాష్ట్యాగ్ ఒక స్ఫూర్తిదాయకమైన ప్లాట్ఫామ్గా మారింది. ఈ ట్రెండ్లో పాల్గొన్న వారిలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రొఫెషనల్స్ మరియు సామాన్య జనం కూడా ఉన్నారు. ఒక టీచర్ తన విద్యార్థులకు ఈ హ్యాష్ట్యాగ్ని ఉపయోగించి నేర్చుకోవడం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. ఒక ఇంజనీర్ తన టెక్నికల్ జ్ఞానంతో ఒక సమస్యను ఎలా పరిష్కరించాడో షేర్ చేశాడు.
ఇలా ఈ హ్యాష్ట్యాగ్ అందరినీ ఒకచోట చేర్చింది. కానీ ఈ హ్యాష్ట్యాగ్కి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. కొందరు దీన్ని ఒక గర్వంతో కూడిన స్టేట్మెంట్గా భావిస్తున్నారు. అకల్ హైతో అకడ్ హై అనేది కొంతమందికి ఆత్మవిశ్వాసం కాకుండా అహంకారంగా కనిపిస్తుంది. కానీ ఈ హ్యాష్ట్యాగ్ యొక్క ఉద్దేశం అహంకారం కాదు, జ్ఞానం ద్వారా వచ్చే ఆత్మవిశ్వాసం. ఈ హ్యాష్ట్యాగ్ యొక్క భవిష్యత్తు ఏమిటి? ఇది ఒక తాత్కాలిక ట్రెండ్గా మిగిలిపోతుందా, లేక ఒక సామాజిక ఉద్యమంగా మారుతుందా? సోషల్ మీడియా ట్రెండ్స్ సాధారణంగా త్వరగా మారిపోతాయి. కానీ ఈ హ్యాష్ట్యాగ్ యొక్క సానుకూల సందేశం దీన్ని మరింత కాలం నిలబెట్టవచ్చు. మీరు ఈ హ్యాష్ట్యాగ్ని ఉపయోగించారా? మీ కథ ఏమిటి? కామెంట్స్లో షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు మా తదుపరి వీడియోలను మిస్ చేయకూడదు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి మరియు మీరు ఈ హ్యాష్ట్యాగ్తో ఏదైనా పోస్ట్ చేస్తే లింక్ని షేర్ చేయండి. త్వరలో మళ్ళీ కలుద్దాం. బై.